భక్తులందరికీ నమస్కారం. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఈరోజు గురువారం. ఈ పరమ పవిత్రమైన రోజున దత్తాత్రేయ స్వామి యొక్క చరిత్ర గురించి కొన్ని కథలను తెలుసుకుందాం. హిందువులు త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరుల అవతారమైన దైవ స్వరూపుడిగా గుర్తిస్తున్నారు. దత్త అనే పదానికి సమర్పించిన అనే అర్థముంది. త్రిమూర్తులు అత్రి మహర్షి మరియు అనసూయ దంపతులకు పుత్రుడి రూపంలో తమను తాము సమర్పించుకున్నారు కనుక అతడికి దత్త అనే పేరు వచ్చింది. ఇతడు అత్రి కుమారుడు కాబట్టి తన పేరు ఆత్రేయ అయింది. పూర్వం సూర్యవంశానికి చెందిన అంబరీషుడు అనే రాజు నిరంతరం హరిచింతన చేస్తూ ఉండేవాడు. అతిథి సేవలతో పాటు నిష్ఠతో ఏకాదశి వ్రతం కూడా ఆచరించేవాడు. ఒకరోజు ద్వాదశి తిథి ఒక్క గడియ మాత్రమే ఉండగా దుర్వాస మహర్షి శిష్య పరిశిష్యులతో కలిసి అతని వద్దకు వచ్చాడు. అంబరీషుడు ఆయనను పూజించి త్వరగా అనుష్ఠానం పూర్తి చేసుకుని భోజనానికి రమ్మని ప్రార్థించాడు. అప్పుడు ఆ మహర్షి స్నానానికి నదికి వెళ్ళి పారణ సమయం మీరిపోతున్నా కానీ రాకుండా ఆలస్యం చేయసాగాడు. తిథి మించిపోతే అంబరీషుడికి వ్రతభంగమవుతుంది. అలాగని అతడు భోజనం చేస్తే అతిథిని అలక్ష్యం చేసినట్లవుతుంది. అందుకని అతడు ఈ రెండింటిని పరీక్షించుకోదలిచి కొంత తీర్థం మాత్రమే తాగాడు. ఇందులో దుర్వాసుడొచ్చి కోపించి, రాజా, నీవు నానా యోనులలో జన్మించువు కాక అని శపించాడు. అంబరీషుడు భయపడి శ్రీహరిని శరణు వేడాడు. అప్పుడాయన సాక్షాత్కరించి దుర్వాసునితో, మహర్షి, నా భక్తుడు నీ శాపాన్ని భరించలేడు. అతనిని రక్షించడం నా ధర్మం. అయినా మహర్షులైన మీ శాపం వ్యర్థం కాకూడదు కనుక ఆ శాపాన్ని నాకు వర్తింపజేయి అన్నాడు. అలాగైనా శ్రీహరి తిరిగి తిరిగి అవతరిస్తూ లోకోపకారం చేయగలవాడని తలచి సంతోషించి దుర్వాసుడు సరే అన్నాడు. స్వామి, అంతా మీ అభీష్టం ప్రకారమే కానీ అన్నాడు. ఆ విధంగా శ్రీహరి అవతారాలలో ఒకటి దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడి యొక్క జననం గురించి తెలుసుకుందాం. దేవహుతి మరియు కర్దమముని కుమార్తె అనసూయ. అనసూయాదేవి అత్రి మహర్షికి భార్య అయి మహాపతివ్రతగా ప్రసిద్ధికెక్కింది. ఒకసారి త్రిలోక సంచారి అయిన నారద మహర్షి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల నివాసాలకు వెళ్ళి అక్కడ అనసూయాదేవి పాతివ్రత్యాన్ని గురించి ఎంతగానో ప్రశంసించాడు. అప్పుడు త్రిమూర్తులు భార్యలు అసూయ చెందారు. ఆమె పాతివ్రత్య మహిమను తగ్గించమని తమ భర్తలను నిర్బంధించారు. అప్పుడు త్రిమూర్తులు అతిథి వేషాలలో అతి మహాముని ఆశ్రమానికి చేరుకున్నారు. అనసూయాదేవి వారికి ఎదురెళ్ళి స్వాగతం చెప్పి ఆర్ఘ్యపారాదులు సమర్పించి, మీకు నేనేం చేయాలో సెలవియ్యండి అత్రి మహర్షి తపస్సు కోసం అరణ్యంలోకి వెళ్ళాడు. అప్పుడు అతిథులు, అమ్మా, మాకెంతో ఆకలిగా ఉంది, నీ భర్త ఎప్పుడు వస్తాడో చెప్పలేం కదా, మాకు వెంటనే భోజనం పెట్టు అన్నారు. ఆమె లోపలికి వెళ్ళి విస్తర్లు వేసి, అయ్యలారా, భోజనానికి దయచేయండి అని ప్రార్థించింది. అప్పుడు వారు, సాధ్వి, మాదొక షరతు ఉంది. నీవు కట్టుకున్న గుడ్డలు విడిచి నగ్నంగా వడ్డిస్తేనే మేం భోజనం చేస్తాం, లేకుంటే ఇలా ఆకలితోనే వెళ్ళిపోతాం అన్నాడు. వారు ఆకలితో వెళ్ళిపోతే ఆమె అత్రి మహర్షి ఆదేశాన్ని మీరినట్లవుతుంది కదా. అంతేకాక ఆకలితో తిరిగిపోయిన అతిథి గృహస్థుల పుణ్యాన్ని, తపస్సును తీసుకుపోతాడని శాస్త్రం. కానీ పరపురుషుల ఎదుటకు నగ్నంగా వస్తే పాతివ్రత్యం భంగమవుతుంది. పరస్పర విరుద్ధమైన ధర్మాల మధ్య తనని తాను చిక్కించుకోవాలని చూసిన అతిథులు సామాన్యులు కారని ఆమె వెంటనే గ్రహించింది. వారి విచిత్రమైన షరతుకు ఆమె తనలో తానే నవ్వుకుంది. అయ్యలారా, అలానే చేస్తాను, భోజనానికి లేవండి అని చెప్పి ఆశ్రమం లోపలకు వెళ్ళి అత్రి మహర్షి పాదుకులతో, స్వామి, నేను మీ ఆజ్ఞ మేరకు వారు నా బిడ్డలన్న భావంతో భోజనం వడ్డిస్తాను అని చెప్పుకుంది. ఆమె యొక్క పాతివ్రత్య మహిమాన్వితమైన సంకల్పం వలన ఆమె భోజనం వడ్డించడానికి వెళ్ళేసరికి ఆ ముగ్గురు పసిపిల్లలయ్యారు. ఆమె భావాన్ని అనుసరించి ఆమెకు బాలింతరాలుగా వలె స్తన్యం వచ్చింది. ఆమె ఆ వెంటనే వస్త్రాలు ధరించి ఆ బిడ్డలకు పాలిచ్చింది. ఆ మహాపతివ్రత తన దివ్య దృష్టి వలన వారు త్రిమూర్తులు అని తెలుసుకొని ఉయ్యాలలో పెట్టి ఆ జరిగిన కథనే జోలగా పాడుతుంది. ఇంతలో అత్రి మహర్షి వచ్చి ఆమె నుండి సర్వము తెలుసుకొని ఊయలలోని త్రిమూర్తులను దర్శించి ఆ రూపాలలో ప్రకటమైన పరమాత్మను ఇలా స్తుతించాడు. ఓ మహావిష్ణు, నీవు సృష్టి స్థితి లయకారుడవు, జగత్సాక్షివి, విశ్వము అంతా నువ్వే, విశ్వధరుడవు. ఓ పరమేశ్వర, నీవు సహజంగా ఒక్కడవే అయినా నీ లీల చేత త్రిమూర్తులుగా మారి క్రీడిస్తున్నావు. వాస్తవానికి ఈ జగత్తు నీకంటే వేరు కాకపోయినా మసక చీకటిలోని త్రాడు దానికి భిన్నమైన పాముగా గోచరించినట్లు నేను నాది అనే మాయతో కూడిన భావన వలన నీకంటే వేరైనట్లు జీవులకు గోచరిస్తున్నది. ఊయలలోని పిల్లలు హాయిగా నిద్రపోతున్నారు. త్రిమూర్తులు ఆ స్తోత్రానికి తృప్తి చెంది తమ నిజరూపాలతో ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు. అప్పుడు అత్రి మహర్షి భార్య వైపు చూస్తూ, సాధ్వి, వీరు మనస్సు చేత కూడా పొందడానికి వీలు కాని వారు. అయినా నీ భక్తి వలన ఇలా వచ్చారు. నీ అభిష్టమేమిటో నివేదించుకో అన్నాడు. అప్పుడు అనసూయాదేవి, స్వామి, ఈ సృష్టి యొక్క వికాసం కోసమే మీరు భగవంతుని చేత సృష్టింపబడ్డారు. కనుక ఈ మూడు మూర్తులుగా ప్రత్యక్షమైన వీరిని పుత్రులుగా పొంది మీ అవతార కార్యం నెరవేర్చుకోవటమే నా అభీష్టము అన్నది. అత్రి మహర్షి సంతోషించి, మీరు మాకు పుత్రులుగా పుట్టి మమ్మల్ని ఉద్ధరించండి అని కోరాడు. అప్పుడు వారు, మహర్షి, మమ్ము నీకు సంపూర్ణంగా దత్తం చేసుకున్నాము. ఆ తర్వాత అత్రి అనసూయలకు దత్తాత్రేయుడు జన్మిస్తాడు. ఈయన సాక్షాత్తు పరమేశ్వరుడే. శృతులకు కూడా అందని సచిదానంద స్వరూపుడు. మానవుల అభీష్టాలు నెరవేర్చే యోగము, జ్ఞానము ప్రసాదించేవాడు. స్మరించిన తక్షణంలోనే అనుగ్రహిస్తూ సర్వత్రా సంచరిస్తూ ఉంటాడు. అలనాటి దుర్వాస శాపం వల్లనే పరమాత్మయై శ్రీ దత్తుడు శాశ్వతంగా భూమి మీద సంచరిస్తూ భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాడు. అసలు ఆయన అవతరించిందే అందుకు. సర్వజనరోద్ధరణే దత్తావతార కార్యం. సృష్టి ఉన్నంత వరకు కొనసాగాల్సిందే. కనుక దత్తస్వామి అవతార త్యాగం చేయకుండా నిత్యము భూమిపై సంచరిస్తూ ఉంటాడు. శ్రీ దత్తాత్రేయుడే ఆది గురువు. శ్రీ గురు దత్తాత్రేయుల వారి పూజని ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. తమ స్వగృహంలో స్వయంగా చేసుకోవచ్చు. ఎటువంటి వర్ణ విచక్షణ, స్త్రీ పురుష భేదం లేకుండా స్వామివారిని పూజించవచ్చు. దత్తాత్రేయుల వారి పూజలో కుంకుమ, విభూది, గంధం, బిల్వం, తులసి దళాలు, సాంబ్రాణి ఉపయోగించాలి. దత్తాత్రేయ స్వామికి పాలతో చేసిన కోవా అంటే మధురమైన పదార్థాలుగా నివేదంగా సమర్పించాలి. శ్రీ గురు దత్తాత్రేయుల నిత్య పూజ చేసిన తర్వాత స్వామివారి దివ్య సహస్రనామాది స్తోత్రాల్ని పారాయణం చేయాలి. నిత్య పూజ చేయలేని వారు ఈ గ్రంథంలో తెలిపిన స్తోత్రాలను పారాయణం చేసినా కూడా పూజాఫలం లభిస్తుంది. శ్రీ గురు దత్తాత్రేయుల స్వామి యొక్క గురు చరిత్రను విన్నవారికి స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.